Guntur సిటీలో అండి, మనకి విఐపి రోడ్లో, అంటే మనకి విఐపి రోడ్డుకి ఆనుకొని ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి చుట్టుగుంట సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసరి మనకి వెయ్యి ఇరవై ఐదు గజాలు అయితే ఉందండి ప్రాపర్టీ. వెయ్యి ఇరవై ఐదు గజాల ఓపెన్ ల్యాండ్ అయితే ఉందండి. మీరు వచ్చి వీడియోలో మనకి విఐపి రోడ్డుకి పక్కనే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. నవంబర్ పద్నాలుగో తారీఖు లాస్ట్ డేటు, మనకి పదిహేనో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. నవంబర్ పద్నాలుగు లాస్ట్ డేట్ అండి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే నాలుగు కోట్ల నలభై ఏడు లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుందన్నమాట. నాలుగు కోట్ల నలభై ఏడు లక్షల నుంచి మనకి గుంటూరు సిటీలోని మనకి విఐపి రోడ్లు అయితే వస్తుందన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ అండి. అటు వెళ్తే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇటు వస్తే మనకి చుట్టుగుంట సెంటర్ చాలా దగ్గరగా ఉంటుందండి. ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఈ ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.